हेलो नमस्ते वेलकम बैक टू न्यूज़ अन्यूस सिरीशा క్రిస్మస్ సందర్భంగా దర్శి నియోజకవర్గంలోని పాస్టర్ దంపతులకు బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకయ్యమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుస్తులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పాస్టర్ దంపతులకు దుస్తులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో బిఎస్పి బి శామ్చంద్ గుంటూరు కృపానందం జి నరేంద్ర కుమార్ యేసుదాసు ప్రత్యేక ప్రార్థనలు చేసి క్రిస్మస్ సందేశాన్ని అందించారు జెడ్పీ చైర్పర్సన్ వెంకయ్యమ్మ క్రీస్తు గీతాలు ఆలపించగా ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి క్రిస్మస్ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచం మొత్తం కలిసి చేసుకునే పుట్టినరోజు ఏసుక్రీస్తు పుట్టినరోజు అని తమ కుటుంబం గత ఇరవై ఐదేళ్లుగా ప్రజాసేవలో ఉందని తమ కుటుంబం గెలుపులో పాస్టర్లు కృషి కూడా ఉందన్నారు ఈ కార్యక్రమంలో ఐదు మండలాల పాస్టర్ దంపతులు వైసీపీ నాయకులు కుమ్మిత అంజరెడ్డి కొల్లా భాస్కర్ దేవప్రసాద్ కేసరి రాంబోపాల్ రెడ్డి దుర్గారెడ్డి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు తీసుకొని వెళ్ళిపోయి తొందర తొందరగా తొందరగా ఫోటో వెళ్ళిపోయి అడుచుడు బైసేసి ఎన్నో కూడా సహాయం చేశారు ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేశారు ఎంతో మంది భాషలకు సహాయం చేశారు ఆ పాస్టర్ సహాయం చేయటం కంటే ఆ మా కుటుంబాన్ని గౌరవించి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ స్టేజ్లో నిలబెట్టారంటే ఆ మా కుటుంబం మీద పోతే మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునే వాటి కాలం చెప్పి బాబు తెలియజేస్తున్నాం ఎవరికైనా ఆ దేవుడు దీవులు కావాలి ఆ దిగులతో పాటు మీ అందరు దీవెళ్ళు పాస్కమ్మే పాస్తాందరూ దేవుళ్ళు నేను ఏ గ్రామాలే పోయినా ఎక్కడైపోయినా ఏ క్రిస్టి పోయినా మా శివణ వచ్చాడు మా సొంత వయసు వచ్చాయని చెప్పేసి బాధ్యత అభినందితో చర్చిలో తీసుకెళ్లేసి సన్మానం చేసి ఎప్పుడు గౌరవేస్తున్న పాస్లందరినీ ఈ చిరు సత్కారం మా నాన్నగారు నేర్పించిన మాకు మా చేత ప్రదర్శించి వాళ్ళకి ఈ అందరికి ట్రస్ట్ ద్వారా ఈ చిరు సత్కారం ఈ పాస్లందరికి పట్టపంపని చేసిన భాగ్యం నాకు కలిగించినందుకు నిజంగా సంతోషంగా అదేవిధంగా పాస్ కానీ కానీ ఆ గ్రామ ప్రజలందరూ కానీ నేను ఈ సుమారుగా ఈ దక్తి నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు మీతో పాటు కలిసిమెలిసి మే గ్రామానికి ఇక్కడ వచ్చినా కూడా నా చెయ్యి పెట్టుకొని నడిపి గ్రామం మొత్తం నడిపి ఈ ఇందాక దేవప్రసాద చెప్పిన ప్రకారం ఈ విడియం సురాల్లో కూడా మా శివ గెలిపించాలని చెప్పేసి

മന ഒത്തിരി മനമു ധൈര്യം ഉണ്ടാകും അനുകൾ